బిగ్ బాస్ హౌస్లో టాస్క్ పూర్తయిన తర్వాత పల్లవి ప్రశాంత్ చాలా డల్గా కనిపిస్తున్నాడు. హౌస్మేట్స్ ఎవరితో మాట్లాడడం లేదు. ప్రియాంక తనని ఆట పట్టిస్తున్నప్పటికీ ప్రియాంకతో కూడా సరదాగా ఉండకుండా డల్గా ఉన్నాడు. ఇంకా వైపు ఎవరైతే తన బ్రేక్ఫాస్ట్ని తయారు చేసుకొని తింటూ ఉంటాడు. అంతలోనే పల్లవి ప్రశాంత్ దగ్గరికి శివన్న వెళ్ళి ఏమైందిరా అని అడగ్గా, ఏమీ లేదన్నా, అమరన్న చేసిన నామినేషన్ మైండ్లో తిరుగుతుంది అంటే, నీకు వంద సార్లు చెప్పాను రా, నీ ఇష్టం, ఎవరిని నమ్మాలా ఎవరిని నమ్మకూడదు అనేది ఫ్యూచర్ సిచ్యువేషన్స్ మనకు డిపెండ్ చేస్తూ ఉంటాయి. అందుకే నేను నిన్ను ఏమీ అనలేదు. అందరితో వాళ్ళతో సరదాగా ఉన్నప్పుడు కూడా నేను మధ్యలోకి వచ్చి వాళ్ళతో ఎందుకురా అంత క్లోజ్గా ఉంటున్నావని క్వశ్చన్ చేయలేదు. ఎందుకంటే నీకు నువ్వు తెలుసుకుంటావని. ఎప్పుడైనా సరే మనం ఎవరు ఎలాంటోరు అనే స్వభావం ఎప్పటికప్పుడు బయట పడిపోతూ ఉంటుంది అంటూ పల్లవి ప్రశాంత్కి శివాజీ అయితే చెప్తూ ఓదారుస్తూ ఉంటాడు. మరొక వైపు అమర్దీప్ కూడా బాగా డిసప్పాయింట్గా ఉంటాడు ప్రియాంక విషయంలో అలా టాస్క్లో అలా బిహేవ్ చేసినందుకు. అయినా అది టాస్క్
టాస్క్ కోసమే అలా ప్రవర్తించా గానీ ప్రియాంకని బాధ పెట్టాలని కాదు అంటూ ఎవరికి వాళ్ళు సర్ది చెప్పుకుంటూ వాళ్ళ సిచ్యువేషన్స్ కోసం వాళ్ళు బాధపడుతూ ఉన్నారు. ఒకవైపు అమర్ ప్రశాంత్ కూడా.